సో మాటలా పాటలా ఆటలా?
అందరూ వాళ్ళ వాళ్ళ కెమెరాలతో కూడా రెడీ అయిపోయారు. Okay, image please. First image, first image. Any guesses?
నిలువద్దము నిన్ను ఎప్పుడైనా, నిన్ను కాదని అనిపించేనా. సంతోష్. జనరల్గా ఫారెన్ నుంచి వచ్చిన ఇండియా కుర్రాళ్ళ గురించి మీరు ఏదేదో వినుంటారు. అక్కడ ఫ్రీ లైఫ్కి అలవాటు పడి ఇక్కడికి వచ్చి ఆడలోకి దింపి XYZ అనగానే వదిలేసి ఫ్లైట్ ఎక్కి చెక్కేస్తారని. అవునా? నువ్వు విన్నది నిజమే. నేను అలాంటి వాడినే. నాతో కాస్త జాగ్రత్తగా ఉండు. నువ్వు వస్తానంటే నేను వద్దంటానా?
పర్ఫెక్ట్.
మార్చి వేసే, that's what we say. సారీగామే పదని సే మార్చి వేసే, that's what we say. We are the boys.
కొంచెం ఉంటే కాన్సర్ట్ లాగా మారిపోయాడు.
నాలాగే నేనుంటాను, నామది మాటే వింటుంటాను. It's just the way I am. నాతోనే నేనుంటాను, నచ్చిన పనులే చేస్తుంటాను. I don't give a damn.
Wow wow wow.
అంతేనా? వీలైతే నాలుగు మాటలు, కుదిరితే భాస్కర్తో ఒక సినిమా. బొమ్మరిల్లు భాస్కర్ వచ్చారండి. అందరూ big hand for Bommarillu Bhaskar. Re release కాదు, re release, re re release, re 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 release, ఎంతైనా ఆ సినిమా గురించి చేసుకోవచ్చు భాస్కర్. సో thank you me fans అందరి తరపున, నా తరపున thank you for giving all of us Bommarillu. ప్రతి ఇంట్లో జరిగే కథ, ప్రతి ఇంట్లో చూసే సినిమా, ప్రతి ఇంట్లో సిద్ధు అనే ఒక మన కుర్రోడు అనే ఒక గుర్తింపు తెచ్చుకునే ఒక సినిమా. ఈరోజు సిద్ధు అని పిలిస్తే నన్ను పిలుస్తున్నారా లేకపోతే ప్రకాష్ రాజ్ కొడుకుని పిలుస్తున్నారా అని ఇంకా నాకు డౌట్ వస్తూ ఉంటుంది. మొత్తం మీరే చేశారండి. చాలు నాన్న చాలు, మేము కోల్పోయింది చాలు. బొమ్మరిల్లు 2 3. నన్ను నేనే చాలా మెచ్చుకుంటా నేనే కరెక్ట్, చాలా తిట్టుకుంటా, ఏదో సూటిగా నీ మాటలేవి చెప్పకపోతుంటే నన్ను నేనే బాగా మెచ్చుకుంటా, ఏదో చిన్న మాటే నువ్వు నాతో మాట్లాడావంటే నాతోనే నేనుంటా, నీతోడే నాకుంటే ఏదేదో అయిపోతా నీ జత లేకుంటే. అప్పుడో ఇప్పుడో ఎప్పుడో కలగన్నానే చలి, అక్కడో ఇక్కడో ఎక్కడో మనసిచ్చానే మరి. నీ ఇప్పుడు అంటే మా డాడీ పాకెట్స్ ఎప్పుడు ప్లెంటీ ప్లెంటీ రా, నా రెండు పాకెట్స్ ఎప్పుడు ఎంటీ ఎంటీ రా. కాలేజ్ క్యాంటీన్లో నన్ను చూసింది ఓ పిల్ల, ఎంతో సడన్ గా మారాను తన వల్ల. సన్ గ్లాసెస్ తానే కొనింది నీకోసమే. చిరునవ్వే నవ్వుతూ నా కోసం వస్తావని, చిగురాసే రేపుతూ నీ ప్రేమను తెస్తావని, నిన్ను వెతికానే నన్నే తాకే గాలుల్ని ఆరా తీస్తూ నిలుచున్నానే నీపై వేచే తీరానే ఆరాధిస్తూ, ప్రతి జన్మ నీతోనే I'm waiting for you, baby.